తెలుగు కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఈ రోజు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు దగ్గర నుంచి నక్సలిజం తో పోరాటం కానివ్వండి ఈ రోజు తెలంగాణలో రోడ్లు కానివ్వండి స్కూల్స్ కానివ్వండి ఆసుపత్రులు కానివ్వండి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఈ రోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చిందంటే ఒక విజన్తో ఒక పట్టుదలతో మేము ఆనాడు పనిచేసాం కనుక వచ్చింది ఈ రోజు ఈ స్థాయికి అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కాకుండా ముందల మత ఘర్షణలు ఎక్కువ ఉండేది కర్ఫ్యూ పెట్టేవారు హైదరాబాద్ లో ఇక్కడ గుర్తుందా లేదు సీనియర్లకి గుర్తుంటుంది ఇక్కడ కర్ఫ్యూలు పెట్టేవారు ఎప్పుడైతే అన్నగారు ముఖ్యమంత్రి అయ్యారో దానికి ఫుల్ స్టాప్ పడింది శాంతియుత వాతావరణంలో హైదరాబాద్ వచ్చింది అక్కడ నుంచి మన ప్రయాణం మొదలైంది నేను నక్సలిజం తో పోరాడం ఎంతో నాయకులు మనం కోల్పోయాం నక్సలిజం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆల్మోస్ట్ మనం పోగొట్టుకున్నాం నక్సలిజం కోసం పోరాడం ఎవరి కోసం పోరాడం ప్రాంత రాష్ట్ర అభివృద్ధి తెలంగాణ అభివృద్ధి కోసం ఇప్పుడు ఆనాటి ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు మనం ఏనాడు అడ్డుపడలేదే ఎందుకంటే గోదావరి మిగులు జలాలు మిగల జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి సముద్రంలోకి వెళ్లే బదులు మనం మిగులు జలాలు ఆపుకుని మన ప్రాంతాలు మనం లిఫ్ట్ చేస్తే ఏంటండి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం ఏ జలాలైతే తెలంగాణ ప్రాంతం దాటి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ నిర్మించుకుని ఆ నీళ్ళని మనం తీసుకెళ్తున్నాం రాయలసీమకి అంటే తెలంగాణ దాటి వచ్చింది రివర్స్ లో ఎవరు నీళ్ళు తీసుకెళ్ళాలి కదా ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది సముద్రంలోకి వెళ్తుంది స్వామి ఆ నీళ్లు అది తీసుకెళ్తే ఎందుకండి వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నారు నాకు అదే ఆశ్చర్యంగా ఉంది ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ అట్లయితే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టారు రెగ్యులేటరీ కమిటీ అప్రూవల్ ఉందో మీకు అరే మిగులు జలాలు మిగులు జలాల్ని మనం సముద్రంలో పోయే జలాల్ని మేము లిఫ్ట్ చేసి మేము పెట్టుకున్నాం అంటే కావాలని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి తెలుగుల మధ్య చిచ్చు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు దీట్ నథింగ్ బట్ దట్ ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను అండి తెలంగాణలో పెట్టుబడులు వచ్చినప్పుడు ఏనాడైనా మేము ఆపామా అడ్డుకున్నామా ఏనాడైనా ఒక లెటర్ రాసామా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి రాకూడదు ఇది చేయకూడదు అది చేయకూడదు ఏనాడైనా అడ్డుకున్నామండి తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం లేదు ఎందుకంటే తెలుగు పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణ అవచ్చు ఆంధ్ర రాష్ట్రం అవచ్చు అండమాన్ అవచ్చు తెలుగు ఎక్కడున్నా వాళ్ళు హాయిగా ఉండాలి అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలనేది మా లక్ష్యం అన్నగారు అందుకే పార్టీని స్థాపించారు అలాంటిది ఈరోజు కావాలని రాజకీయ లబ్ధి కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు సింపుల్ ఇది మిగులు జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి సముద్రంలోకి వెళ్ళే జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా సార్ సముద్రంలోకి వెళ్తుంది కదా సార్ మిమ్మల్ని అడుగుతున్నా లేదా మనకి నోనా వన్ సెకండ్ మనకు లేదా మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తుంది నంబర్ వన్ నంబర్ టూ ప్రాజెక్ట్ ఎక్కడ కడుతున్నాం తెలంగాణ భూభాగమా ఆంధ్ర భూభాగమా ఆంధ్ర భూభాగం ఆంధ్ర ఎక్కడుందండి ఆఫ్టర్ తెలంగాణ కదండి కృష్ణ గోదావరిలో ఆంధ్ర కమ్స్ లిటరలీ అండి ఆంధ్ర రాష్ట్రం తర్వాత ఇంకే రాష్ట్రం లేదు సముద్రం ఉంది మనకి కరెక్ట్ ఇక్కడ కడితే వాట్ ఈస్ ద ప్రాబ్లం సముద్రం కెళ్ళే నీళ్ళు మేము ఆపుతున్నాం మళ్ళీ కాలుష్యం ఎందు కట్టారు వాళ్ళు స్టడీస్ కట్టారా స్ట్రైట్ క్వశ్చన్ అక్కడ ఒక రూల్ ఇక్కడ ఒక రూలా అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే కదా వీళ్ళ స్ట్రాటజీ ఎందుకు ఒప్పుకోవాలి మేము మాడతాం తెలుగు కోసం ఉందండి తెలుగుదేశం పార్టీ టు టాక్